సో నువ్వు ఈ శరీరంలో ఉన్నంత కాలము బలహీనతల్లో పడిపోయిన ప్రతి పాపానికి కూడా యేసు ప్రభు వారు వెల చెల్లించారు. ఎందుకంటే నువ్వు ఆ పాపంలో ఆనందించవు. నువ్వు ఆ పాపంలో పడిపోయినప్పుడల్లా నువ్వు పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నాడు కాబట్టి నీకు కన్విక్షన్ కలుగుతుంది, నీకు గ్రీవింగ్ కలుగుతుంది, బాధ కలుగుతుంది. మరి ఆ బాధ, ఆ కన్విక్షన్ వలన నువ్వు రిపెంట్ అవుతావు. ఆ పాపానికి పశ్చాత్తాపం నీ హృదయంలో కలుగుతుంది కాబట్టి దేవుడు తప్పకుండా ఆ పాపం నుంచి నిన్ను పవిత్రపరుస్తాడు. హల్లెలూయా. సో మన ఫెలోషిప్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. నువ్వు ఎంతగా అయితే యేసుక్రీస్తు వారితో నువ్వు నడుస్తావో అంతగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము నీ ప్రతి పాపము నుండి, నీ ప్రతి దుర్నీతి నుండి పవిత్రపరుస్తుందని దేవుని వాక్యం క్లియర్ గా సెలవిస్తుంది. హల్లెలూయా. సో అందుకనే మన యొక్క దీని విషయం అయితే మీకు ఒకటే గుడ్ న్యూస్ నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మీ సాల్వేషన్ అనేది మీ క్రియల వల్ల రాలేదు, నీ క్రియల వలన పోదు అనేది మనం హృదయంలో రాసుకోవాలి. హల్లెలూయా. మన ఒక eternal destiny is already fixed in heaven. మన యొక్క సాల్వేషన్ అనేది పోదు. ఎందుకంటే దేవుని వాక్యం క్లియర్ గా సెలవిస్తుంది ఏంటంటే, యేసుక్రీస్తు వారిని విశ్వసించు వారికి ప్రతి ఒక్కరికి నిత్య జీవము కలదు అని వాక్యం సెలవిస్తున్నాడు. హల్లెలూయా. సో ఎవరెవరైతే యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించారో వారి పాపముల విషయమై దేవుడు సంపూర్ణమైన వెల చెల్లించాడు. కాబట్టి when we believe it, మనం ఎప్పుడైతే నమ్ముతామో అది మన యొక్క రక్షణ అనేది మరి అక్కడ ఫిక్స్ అయిపోయి ఉంది. హల్లెలూయా. సో పరలోకంలో నీ స్థానం అనేది ఫిక్స్ అయిపోయింది అనేది నువ్వు తెలుసుకోవాలి సహోదరి సహోదరుడా. ఎందుకంటే చాలా మంది ఏమంటారంటే, మరి అలా పాపము, ప్రస్తుత పాపము, చేయబోయే పాపము, గత పాపాలన్నీ కూడా క్షమింపబడ్డాయి అని ఎప్పుడైతే నువ్వు ప్రీచ్ చేస్తావో, మరి చాలా మంది ఈ వాక్యాన్ని విని మరి వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకొని వారు పాపం చేస్తూనే ఉంటారు కదా అని నన్ను అడుగుతున్నారనమాట. చాలా మంది దాని విషయమై నన్ను ప్రశ్నించారు. సో నేనేం చెప్తున్నానంటే, తిరిగి జన్మించని వ్యక్తి ఎవరైతే ఉంటారో, అందుకే నేను మొట్టమొదట ఈ వీడియోను ఆరంభించినప్పుడు నేను చెప్పింది ఏంటంటే, ఎవరైతే నిజముగా యేసుక్రీస్తుని తన సొంత రక్షకునిగా, అంటే ట్రూ బిలీవర్, ఎవరైతే ట్రూ బిలీవర్ అంటే దేవుడు అంటాడు, ఒకడు నీటి ద్వారాను ఆత్మ ద్వారాను జన్మించితేనే తప్ప దేవుని రాజ్యంలో ప్రవేశించడు, దేవుని రాజ్యంలో ప్రవేశించడు అని చెప్తాడు కదా దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే నువ్వు ఆత్మ ద్వారా జన్మించావా లేదా? సో నువ్వు ఎప్పుడైతే ఆత్మ ద్వారా జన్మిస్తేనే తప్ప నువ్వు పాపము విషయమై కన్విక్ట్ అవుతావు, పశ్చాత్తాపం నీలో కలుగుతుంది. సో ఆ పశ్చాత్తాపము, ఆ యొక్క కన్విక్షన్ నీకు ఉంటుంది కాబట్టి దేవుడు ప్రతి పాపము క్షమించి దాని నుండి, దుర్నీతి నుండి, పాపము నుండి పవిత్రపరచగలుగుతాడు. సో ఈరోజు నేను ఆయన యొక్క కుమార్తెను, మరి దేవుని యొక్క కుమార్తెను. నేను ఒకవేళ దేవుని కుమార్తెనై ఉండి ఒకవేళ నేను తప్పు చేస్తే, ఈరోజు తప్పులో పడిపోతే, మరి దేవుడు నా తండ్రి కాకుండా పోడు కదండి. సో ఆయన కుమార్తెనే నేను. So I'm his daughter, now I'm his child. So దేవుని యొక్క స్వాస్థ్యము నాకు ఇవ్వబడింది పరలోక రాజ్యంలో. సో దేవుని యొక్క వారసురాల్ని, ఆయన యొక్క రాజ్యానికి వారసురాల్ని. సో ఇప్పుడు నేను తప్పు చేసినంత మాత్రాన నేను దేవుని యొక్క వారసత్వంని నేను పోగొట్టుకోలేను. ఎందుకంటే తండ్రి కుమారుని ఎలా ఉన్నా కూడా తన వారసత్వం కుమారునికే చెందుతుంది. తండ్రి యొక్క వారసత్వం కుమారునికే చెందుతుంది. కుమారుడు తప్పు చేసినా తప్పు చేయకపోయినా ఆ వారసత్వాన్ని అయితే పోగొట్టుకోడు కదా. సో అదే విధంగా తండ్రి అయిన దేవుడిని కుమార్తెగా ఒకవేళ నేను తప్పు చేసినప్పటికీ కూడా దేవుడు మరి నేను కుమార్తెను కాకుండా పోను. సో నేను తప్పు చేసినంత మాత్రాన నేను తండ్రి అయిన దేవునికి కుమార్తెను కాకుండా పోను కదండి. సో నేను తండ్రి అయిన దేవుని కుమార్తెనే. నేనేం చెయ్యాలి మరి? కుమార్తెను కదా, మరి నేను పాపం చేసుకుంటూనే ఉండాలా? పాపం చేసినప్పుడు నాకు తండ్రితో ఉన్న సంబంధానికి నాకు చాలా మరి ఆ యొక్క సంబంధం అనేది అంత బాగా ఉండదండి. నా తండ్రితో సంబంధం బాగుండదు ఎప్పుడైతే నేను తప్పు చేస్తానో. సో నేను I have to fix it before I go to father again. నేను తండ్రి వద్దకు వెళ్ళక ముందు నేను దాని గురించి ఫిక్స్ చేసుకోవాలి. ఆ పాపం విషయమే నేను పశ్చాత్తాప పడాలి. ఆ పాపం విషయమే నేను కన్విక్ట్ అవ్వాలి. ఎందుకంటే నా తండ్రికి నేను డిజోబే చేశాను పాపం చేసినప్పుడు. కాబట్టి ఆ పాపానికి నేను రిపెంట్ అయ్యి, బాధపడి, మరి కన్విక్ట్ అయ్యి, మరి పశ్చాత్తాప పడ్డప్పుడే మళ్ళీ నేను ఆ రిలేషన్షిప్ నాకు రిస్టోర్ బ్యాక్ అవుతుంది. సో ఆ విధంగా before I go to my father again, I will fix that problem and go to my father with confidence, great confidence, and God will definitely, దేవుడు తప్పకుండా నన్ను హత్తుకుంటాడు, నన్ను కౌగలించుకుంటాడు, నన్ను క్షమిస్తాడు. క్షమించేశాడు ఆయన, నా పాపములన్నిటినీ క్షమించాడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా. సో నేను ఈరోజు నా తండ్రి యొద్దకు నేను వెళ్ళక ముందు నా యొక్క ఏవైతే పాపాలను విషయాలు నేను పాపం చేశానో దాని విషయాలలో నేనేం చేయాలి, నేను దాని విషయమే కన్విక్ట్ అవ్వాలి. కన్విక్ట్ అయ్యి మరి పశ్చాత్తాప పడినప్పుడు మళ్ళీ నేను తండ్రి నుంచి నా యొక్క ఆశీర్వాదాలను నేను మళ్ళీ తిరిగి పొందుకునే అవకాశం ఉంటుంది. సో ఇదండి ఈరోజు చెప్తున్నాను. So I have to fix my problem before. నేను డిసోబే చేశాను, నా తండ్రికి నేను వ్యతిరేకంగా మరి రెబెలియస్గా నేను నా యొక్క జీవితంలో తప్పు చేసి మరి నేను నా యొక్క తండ్రి రిలేషన్షిప్కి నేను ఆయనకు దూరంగా ఉన్నాను. కానీ ఇప్పుడు నేను ఏం చేస్తానంటే నాలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు కాబట్టి నా తప్పులను నాలో తప్పులో కన్విక్ట్ చేస్తాడు. కన్విక్ట్ చేసి మరి ఆ పాపం విషయమే నేను పశ్చాత్తాప పడిన తర్వాత మరి నా తండ్రితో మరి నా రిలేషన్షిప్ని రిస్టోర్ బ్యాక్ చేసుకొని మరి నా తండ్రితో నాకు రావాల్సిన ఆశీర్వాదాలన్నిటినీ కూడా నేను తప్పకుండా ఆయన ద్వారా పొందుకోగలుగుతాను. So this is my message today. ఈ రోజు నేను అదే చెప్తున్నాను. సో ఈరోజు మన యొక్క సాల్వేషన్ అనేది మరి పోదు, మన క్రియల ద్వారా, క్రియల వలన రాలేదు, క్రియల వలన పోదు. కాబట్టి ఎవరైతే మరి ఆ యొక్క పాపము చేసినప్పటికీ కూడా వాళ్ళు కన్విక్ట్ అవ్వరో, వాళ్ళు అదే పాపంని మరి అది డెలిబరేట్గా, అంటే అది ఇష్టముతో ఎప్పుడైతే పాపాన్ని రిపీటెడ్గా చేస్తున్నారో మరి దాని విషయంలో తండ్రి ఏం చేయలేడు. సో అట్టి వారి పాపాలు క్షమింపబడలేదేమో, కానీ మరి దేవునిలో నిజముగా మారు మనసు పొంది నిజముగా ఆయనను ఒక తగ్గింపు హృదయంతో ఎవరైతే వారు తండ్రి అయిన దేవుణ్ణి, కుమారుడైన యేసుక్రీస్తుని తన సొంత రక్షకునిగా అంగీకరిస్తాడో పరిశుద్ధాత్మ దేవుని ద్వారా వాళ్ళు పవిత్రపరచబడతారు. హల్లెలూయా. కన్విక్ట్ చేయబడతారు. మరి ఆ యొక్క పాపము విషయమై పశ్చాత్తాప పడతారు. ఆ పాపాన్ని జయించే సామర్థ్యం కూడా పరిశుద్ధాత్మ ద్వారా వారు పొందుకొని మరి ప్రతి పాపము నుండి, దుర్నీతి నుంచి యేసు ప్రభు వారి యొక్క రక్తం వారిని శుద్ధి చేసి మరి దేవునితో, తండ్రితో మరి వారిని ఏకము చేస్తుంది ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు. సో ఇది లైఫ్ లాంగ్ ప్రాసెస్ అండి. It is not కొన్ని రోజుల మనము ఒక వ్యక్తి పడిపోతుంటే చూసి ఆ వ్యక్తిని చూసి మనం ముందుగానే జడ్జి చేయొద్దు. ఎందుకంటే దేవుడు జీవిత కాలం ఇచ్చాడు ఒక వ్యక్తికి మారు మనసు పొందడానికి. మారు మనసు పొందడం అంటే ఒక్కరోజు పని కాదు, అది లైఫ్ టైం మనం మారు మనసు పొందుతూనే ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని యేసుక్రీస్తు రాకడ వరకు కూడా మనల్ని తయారు చేస్తూనే ఉంటాడు. మన పాపములను మరి చూపిస్తూనే ఉంటాడు, శుద్ధి చేస్తూనే ఉంటాడు. సో మనం ఒక వ్యక్తిని ముందుగానే మనం జడ్జి చేయకూడదండి. సమయం రాకముందు మరి ఎవరి విషయం కూడా తీర్పు తీర్చొద్దని దేవుడి వాక్యము స్పష్టంగా చెప్తుంది. కాబట్టి ఎవరు దేవుడు మరి పాపాలు చేస్తున్నారని వాళ్ళ పాపాలను చూసి మనం విమర్శించడం చాలా తప్పు అవుతుంది. ఎందుకంటే దేవుని వాక్యం క్లియర్గా చెప్తుంది ఏంటంటే, దేవుని వలన క్షమింపబడిన వాని యొక్క పాపములను ఎత్తి చూపిస్తేనంట మన పాపాలు క్షమింపబడవు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఎవరిని చూసి వాళ్ళ పాపముల విషయమై మనము దేవుని స్థానం తీసుకొని ఎవరిని కూడా మనము తీర్పు తీర్చకూడదని ఈరోజు నేను విజ్ఞాపన చేస్తున్నాను. మరి మీకు సహోదరులకు, సహోదరులకు నేను ఇది జ్ఞాపకం చేస్తూ, మరి ఎవరి పాపముల విషయం అయితే మనం కనికరం చూపిస్తామో మరి మా దేవుడు కూడా మన పాపముల విషయమై కనికరం చూపిస్తాడని నేను మీకు ఈరోజు వాక్యంలో తెలియజేస్తున్నానండి. Thank you so much. God bless you. I'm so blessed to share this good news. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. దేవుని మన పాపముల విషయమై మరి దయ కలిగి మన పాపములన్నీ కూడా మరి యేసుక్రీస్తు ద్వారా మనల్ని క్షమించి ఆయన ఫ్రీ గిఫ్ట్గా మనకు ఫర్గివ్నెస్ ఇచ్చాడని ఈరోజు నేను సంతోషంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you for watching అండి. Praise the Lord.